హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Swathi's food hub. ఇవాళ నేను టొమాటో సాస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం 3 టమాటోస్ని ముక్కలుగా కట్ చేసి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న టమాటోస్ని మిక్సీలో వేసుకొని జ్యూస్ చేసేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్లోకి ఈ జ్యూస్ అంతా వడకట్టేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల వరకు చక్కెర వేసేసుకొని మనకు సాస్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా వచ్చేదాకా ఉడికించుకోవాలి. మ్యాక్సిమం ఒక 5 టు 6 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇలా అంత చక్కగా ఉడికిపోయాక ఇందులోకి 1 టీ స్పూన్ వెనిగర్ వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం ఒక 15 నుంచి 20 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. టేస్ట్ అచ్చంగా మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మనము హ్యాపీగా హెల్తీగా పిల్లలకి పెట్టుకోవచ్చండి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.